भारत माता की, भारत माता की, भारत माता की।
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की जय हिंद।
भारत माता की, भारत माता की।
ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఎంతోమంది త్యాగాల ఫలితం ఇవాళ మనం ఈ స్వాతంత్రాన్ని మనందరం కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ దేశంలో బ్రతకగలుగుతా ఉన్నాం. అయితే వాస్తవానికి ఒక ప్రమాదం పొంచి ఉన్నది ఏంటి అని అంటే, ఏదైతే మన నైబరింగ్ స్టేట్స్ ఉన్నాయో, ఇందాక అంకుల్ చెప్పినట్టుగా మన పాకిస్తాన్ దగ్గర నుంచి మొదలుపెట్టి చైనా కావచ్చు, లేకపోతే ఈవెన్ నేపాల్, బంగ్లాదేశ్ కూడా ఆ జాబితాలో చేరింది. ఇంకో పక్కన ఈవెన్ శ్రీలంక కావచ్చు, దాదాపుగా చుట్టూ ఉన్నటువంటి అన్ని దేశాలతోని కూడా ఈవేళ ఒక సరైనటువంటి రిలేషన్స్ లేనటువంటి పరిస్థితుల్లోకి రోజు రోజుకి వెళ్ళిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో ఇబ్బందిగా మారేటటువంటి అవకాశం ఉంది. మరి రాజకీయాలకు అతీతంగా జరుపుకునేటటువంటి పండగ అయినప్పటికీ కూడా ఇది సహజంగా ఇటువంటి బాధ్యతల్ని ఎవరైతే పరిపాలన చేస్తూ ఉన్నారో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి మూడు పర్యాయాలు ఇప్పటికే ఇవాళ బీజేపీ పార్టీకి భారతదేశ ప్రజలు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఎన్డీఏ కూటమిగా ఉన్నటువంటి ఆ ప్రభుత్వం మీద భారతదేశం యొక్క సమగ్రతను కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా మన నైబరింగ్ స్టేట్స్తో కాస్త కార్డియల్ రిలేషన్స్ అనేటువంటిది మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా వాళ్ళ మీద ఉంది. దీని గురించి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనందరి తరపున కూడా మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం, ఖచ్చితంగా ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పి. మరి అదేవిధంగా.
దేశంలో ఏదైనా కుల మత వర్గరహితంగా ఏర్ప ఏదైనా చేసుకోదగ్గ పండుగ ఏదైనా ఉందంటే అది ఒక స్వతంత్ర దినోత్సవం. ఎవరి పండుగలో వాళ్ళకు ఉండొచ్చు, కానీ దేశం కోసం అందరూ కూడా ఒకే మాట మీద నడిచేటువంటిది ఈ స్వతంత్ర దినోత్సవం. అటువంటి స్వతంత్ర దినోత్సవం రోజున ప్రతి ఒక్కరు కూడా ప్రతిన బోనాల అందరి త్యాగాల ఫలితంగా ఏర్పడినటువంటి ఈ స్వతంత్ర దినోత్సవాన్ని కాపాడుకోవడానికి మనందరూ కూడా ఆ మూలాల్లోంచి వచ్చినటువంటి మనందరం కూడా ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పి మనందరూ కూడా ప్రతిన బోనాలి. ఈ దేశం యొక్క ఐక్యత కోసం, దేశం యొక్క సమైక్యత కోసం, దేశం యొక్క సమగ్రత కోసం మనందరం ఒక మాట మీద ఉంటామని చెప్పి అందరూ కూడా ప్రతిన బూనిన రోజున ఈ దేశాన్ని ప్రపంచ దేశంలో అగ్రగామిగా నిలపడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రతిన బూనాలని చెప్పి కోరుకుంటూ మరో.
అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గాంధీ గారు కళ్ళగన్న గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసిన వ్యక్తి మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మంచి సంక్షేమాన్ని అందించి ప్రతి ఇంటికి కూడా ఏ కొరత లేకుండా తీర్చిదిద్దిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయాల్లో జయాపజయాలు కామను, మనం దాన్ని పట్టించుకోకుండా ఉత్సాహంగా ధైర్యంగా ఉంటూ మన పార్టీ సీనియర్ నాయకులు శ్రీ రోజు సూర్యప్రకాష్ గారు, నందిం శ్రీనివాస్ గారు, షర్మిలారెడ్డి గారు, అదేవిధంగా డైనమిక్ హీరో మన పార్టీ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు పార్టీని చక్కగా నడిపిస్తున్నారు. మనం అందరం కూడా ధైర్యంగా ఉంటూ ఇలాంటి వేడుకలు మరిన్ని చేసుకుని రానున్న రోజుల్లో అద్భుత విజయం సాధిస్తామనే నమ్మకం నాకుంది. మీరందరూ కూడా అదే దిశగా పయనిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.